Hi, welcome to Aarush Eduzone. మరి APPSC Tspsc group 2లో ఎకానమీలో ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి మనీ అండ్ బ్యాంకింగ్ ఈ అంశం నుంచి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో ఎంటైర్ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే వీడియోలో చేస్తున్నాం. కాబట్టి ప్రతి ప్రశ్న చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. APPSC Tspsc group 2 complete classes with legendary ఫ్యాకల్టీస్తో కేవలం 500 రూపీస్కి, టెస్ట్ సిరీస్ కేవలం 200 రూపీస్కి, అదేవిధంగా కరెంట్ ఎకానమీ పాలిటీ సైన్స్ అండ్ టెక్నాలజీ 250 రూపీస్కి మన యాప్లో అయితే లభ్యమవుతున్నాయి. కాబట్టి యాప్ డౌన్లోడ్ చేసుకొని కంటెంట్ చెక్ చేసి క్వాలిటీ చెక్ చేసి అప్పుడు మాత్రమే తీసుకోండి. సో మరి ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళినట్లయితే ఇక్కడ ఆర్థిక వ్యవస్థలో ఎక్కువగా పెట్టుబడిని ప్రోత్సహించడం కోసం, ఆర్థిక వ్యవస్థలోకి ఇన్వెస్ట్మెంట్స్ని ఎంకరేజ్ చేయడం కోసం మనకి సెంట్రల్ బ్యాంకు ఇక్కడ ఇచ్చినటువంటి 4 చర్యలు ఉన్నాయి. ఈ 4 చర్యల్లో ఏ చర్య తీసుకుంటే మనకు ఈ ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి ఎక్కువగా ఆర్థిక వ్యవస్థలోకి జనరేట్ అవుతాయి అనేటువంటిది ప్రశ్న. మరి ఇది నగదు నిల్వల నిష్పత్తిని పెంచడం, నగదు నిల్వల నిష్పత్తిని తగ్గించడం, బ్యాంక్ రేటుని పెంచడం, ప్రభుత్వ సెక్యూరిటీలని బహిరంగ మార్కెట్లో విక్రయించడం అనేటువంటి 4 స్టేట్మెంట్స్ ఇచ్చారు. మరి ఈ 4 స్టేట్మెంట్స్లో ఏ స్టేట్మెంట్ ఏ అంశం కనుక చేస్తే సెంట్రల్ బ్యాంక్ ఆర్థిక వ్యవస్థలోకి పెట్టుబడులు వస్తాయి అని చూసుకుంటే ఇక్కడ నగదు నిల్వల నిష్పత్తిని పెంచితే, ఒకవేళ నగదు నిల్వల నిష్పత్తి అంటే సిఆర్ఆర్, బ్యాంకులు తమ దగ్గర, వాణిజ్య బ్యాంకులు తమ దగ్గర ఉన్నటువంటి ఏదైతే డిపాజిట్స్ ఉన్నాయో వాటిలో ఇంత పర్సంటేజ్ ఒక మనకు మెయింటైన్ చేయాలి, అవి అప్పులకి ఇవ్వకుండా మెయింటైన్ చేయాలని చెప్పడమే నగదు నిల్వ నిష్పత్తి సిఆర్ఆర్ అంటాం. అది ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే బ్యాంకులకి అప్పులు ఇచ్చేటువంటి సామర్థ్యం తగ్గిపోతుంది. అప్పులు ఇచ్చే సామర్థ్యం బ్యాంకుకి ఎప్పుడైతే తగ్గుతుందో ఆటోమేటిక్గా పెట్టుబడులు తగ్గుతాయి. కాబట్టి పెంచడం అనేటువంటిది కరెక్ట్ కాదు. నగదు నిల్వల నిష్పత్తి ఏదైతే ఉందో సిఆర్ఆర్, క్యాష్ రిజర్వ్ రేషియో, దాన్ని కనుక తగ్గిస్తే బ్యాంకులు తమ దగ్గర ఉంచుకోవాల్సినటువంటి రేషియో ఏదైతే ఉందో టోటల్ డిపాజిట్స్ పైన, ఆ రేషియో తగ్గితే ఎక్కువ బయటికి ఇన్వెస్ట్మెంట్స్గా అప్పుల రూపంలో ఇవ్వడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి సెకండ్ స్టేట్మెంట్ అనేటువంటిది కరెక్ట్. అంటే నగదు నిల్వల నిష్పత్తిని కేంద్ర బ్యాంకు కనుక తగ్గిస్తే ఆటోమేటిక్గా ఎక్కువ ఇన్కమ్ అనేటువంటిది, ఎక్కువ అప్పులు అనేటువంటివి జనరేట్ అవుతాయి. అదేవిధంగా అది ఎక్కువ పెట్టుబడులకు దారితీస్తుంది అనమాట. కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే క్రెడిట్ యొక్క లభ్యత పెంచడానికి సెంట్రల్ బ్యాంక్ తీసుకునేటువంటి చర్య ఏమిటి అన్నాడు. అంటే క్రెడిట్ అప్పుల యొక్క లభ్యత పెరగడానికి సెంట్రల్ బ్యాంక్ ఇక్కడ ఇచ్చినటువంటి చర్యల్లో ఏ చర్య తీసుకుంటే మీకు సూటబుల్ ఉంటుంది, అంటే ఏ చర్య తీసుకుంటే క్రెడిట్ అనేటువంటిది పెరుగుతుంది అనేటువంటిది. ప్రభుత్వ సెక్యూరిటీలను మార్కెట్లో విక్రయించడం లేదా మార్కెట్ నుండి మరిన్ని ప్రభుత్వ సెక్యూరిటీలను కొనుగోలు చేయడం. Market means market in the sense కేంద్ర ప్రభుత్వము ఏదైతే వాణిజ్య బ్యాంకులోనే వాటి దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీస్ గురించి సంబంధించి అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రివర్స్ రెపో రేట్ లేదంటే రెపో రేట్ను పెంచడం అనేటువంటిది. బట్ ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి అని చూసుకుంటే మనకి సెక్యూరిటీస్ని మనం పెంచడానికి చూసుకున్నట్లయితే మార్కెట్ నుండి, అండ్ మార్కెట్ మీన్స్ here ప్రభుత్వ సెక్యూరిటీలను కొనుగోలు చేస్తుంది. ప్రభుత్వ సెక్యూరిటీలని వాణిజ్య బ్యాంకుల దగ్గర నుంచి కొనుగోలు చేసింది అనుకోండి కేంద్ర బ్యాంక్, ఏమవుతుంది? వాణిజ్య బ్యాంకులకు మనీ అనేటువంటిది, ఇన్కమ్ అనేటువంటిది జనరేట్ అవుతుంది. ఎక్కడికి? కేంద్ర బ్యాంకు నుంచి వాణిజ్య బ్యాంకులకి. ఎప్పుడైతే వాణిజ్య బ్యాంకులకు మనీ జనరేషన్ ఎక్కువైందో through selling government securities to central government, ఆటోమేటిక్గా ఏమవుతుంది? వాటికి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేటువంటిది ఇంకా పెరిగి ఎక్కువ అప్పులు అనేటువంటివి జనరేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ సెక్యూరిటీల్ని కొనుగోలు చేస్తుంది కేంద్ర బ్యాంకు. ఎప్పుడు మనకు క్రెడిట్ మొత్తాన్ని లభ్యతను పెంచడం కోసం చేసేటువంటి చర్య అనమాట. ఇక నెక్స్ట్ చూస్తే భారత ద్రవ్య వ్యవస్థకు సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది నిజము అన్నాడు. అంటే భారత ద్రవ్య వ్యవస్థ దేనిపై డిపెండ్ అయి ఉంటుంది అని చెప్పేసి ఇండియన్ మానిటరీ సిస్టమ్ కనుక చూసుకుంటే బంగారు ప్రమాణంపై ఆధారపడి ఉంటుందా, క్రెడిట్ మనీ స్టాండర్డ్పై ఆధారపడి ఉంటుందా, పేపర్ స్టాండర్డ్పై ఆధారపడి ఉంటుందా, లోహ ప్రమాణం మీద ఆధారపడి ఉంటుందా అని చెప్పేసి. మరి ఇండియన్ మానిటరీ సిస్టమ్ దేని మీద డిపెండ్ అయి ఉంది అంటే పేపర్ స్టాండర్డ్పై డిపెండ్ అయి ఉందండి. పేపర్ స్టాండర్డ్పై డిపెండ్ అయి ఉంది. అంటే ఇక్కడ బంగారం, వెండి, లోహాలతో కాకుండా కేంద్ర బ్యాంకు అదేవిధంగా మానిటరీ సిస్టమ్కి మనకు పేపర్ స్టాండర్డ్, పేపర్ మనీ ద్వారా మనకి డిపెండ్ అయి ఉంది కాబట్టి పేపర్ స్టాండర్డ్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే క్రింది వాటిలో ఏ స్టేట్మెంట్ దేశంలో సెంట్రల్ బ్యాంక్ యొక్క ప్రధాన విధిని సూచిస్తుంది అన్నాడు. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి 4 స్టేట్మెంట్స్లో ఏ స్టేట్మెంటు కేంద్ర బ్యాంక్ యొక్క ప్రధానమైనటువంటి విధిని సూచిస్తుంది అంటే మార్కెట్లో డబ్బు సరఫరాపై నియంత్రణకు, మనీ సరఫరా ఏదైతే ఉందో మనీ సప్లై నియంత్రణ కేంద్ర బ్యాంకు నిర్వహిస్తుంది అని, దేశంలో నోట్ల జారీ కేంద్ర బ్యాంక్ రెస్పాన్సిబిలిటీ వహిస్తుందని చెప్పేసి, కేంద్ర ప్రభుత్వానికి మరియు దేశంలో ఇతర బ్యాంకులకి, కేంద్ర ప్రభుత్వానికి మరియు దేశంలో ఉన్నటువంటి ఇతర బ్యాంకులకి మధ్యవర్తిత్వం అనేటువంటిది కేంద్ర బ్యాంకు చేస్తుందని 3 స్టేట్మెంట్స్ ఇచ్చారు. మరి ఈ 3 స్టేట్మెంట్స్లో ఏది చూపిస్తుంది కేంద్ర బ్యాంక్ యొక్క విధిని అంటే 3 స్టేట్మెంట్స్ కూడా కేంద్ర బ్యాంక్ యొక్క ప్రధానమైనటువంటి విధులను సూచిస్తున్నాయి కాబట్టి ఆప్షన్ 4 అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఇక నెక్స్ట్ చూస్తే డిమాండ్ డిపాజిట్ల గురించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏది నిజం అన్నాడు. డిమాండ్ డిపాజిట్ అంటే ఏంటి? ఒక డిపాజిట్ చేసినటువంటి మనకి ఎవరైతే డిపాజిట్ దారుడు ఉన్నాడో తనకు ఇష్టం వచ్చినప్పుడు తను విత్డ్రా చేసుకునేటువంటి అవకాశం కలిగి ఉన్నటువంటి డిపాజిట్స్ని డిమాండ్ డిపాజిట్స్ అంటారు బ్యాంకు నుండి. మరి డిమాండ్ డిపాజిట్స్ ఏ తరహా ఉంటాయంటే ఇందులో ఫిక్స్డ్ ఉంటాయి, కరెంట్ అకౌంట్ ఉంటాయని ఒకటి, పొదుపు ఖాతా డిపాజిట్స్ ఉంటాయి, ఫిక్స్డ్ ఉంటాయని రెండు, కరెంట్ ఖాతా సేవింగ్స్ ఖాతా ఉంటాయని, ఫిక్స్డ్ మరియు సేవింగ్స్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చాడు. బట్ ఏది కరెక్ట్ అంటే కరెంట్ ఖాతా, సేవింగ్స్ ఖాతా. మీరు కరెంట్ అకౌంట్ కానీ సేవింగ్స్ అకౌంట్ కానీ రెండిటిలో ఏ అకౌంట్ ఉన్నప్పటికీ మీరు ఎప్పుడైనా సరే మనీని విత్డ్రా చేసుకునేటువంటి రైట్ మీకు ఉంటుంది ఎనీ టైం. కానీ ఫిక్స్డ్ డిపాజిట్ కనుక మీకు ఉందంటే అది ఒక నిర్దిష్టమైనటువంటి టైం పీరియడ్ ఉంటుంది, అప్పుడు మాత్రమే మనం డిపాజిట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ డిమాండ్ డిపాజిట్కి అవకాశం ఉన్నటువంటి ఖాతాలు ఏంటంటే కరెంట్ ఖాతా, పొదుపు ఖాతా. ఓకేనా? ఇక మరొక క్వశ్చన్ చూద్దాం. సెంట్రల్ బ్యాంక్కి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏది నిజం అన్నాడు. సో మరి ఇక్కడ చూస్తే దేశంలో మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థను కేంద్ర బ్యాంకు నియంత్రిస్తుందని, ఇది కేంద్ర బ్యాంకు యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క యాజమాన్యంలో పనిచేస్తుందని, దేశం యొక్క అపెక్స్ బ్యాంక్ ఇదని మనకి ఇవ్వడం జరిగింది. ఇది చూస్తే దేశం మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థను రెగ్యులేట్ చేసేటువంటి apex body central bank. Central bank ఆ దేశం యొక్క కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా ఇది అపెక్స్ బ్యాంక్, అన్ని బ్యాంకులకి బ్యాంక్ అనమాట, బ్యాంకర్ ఆఫ్ the bank అని చెప్తాం. కాబట్టి ఇచ్చినటువంటి 3 స్టేట్మెంట్స్ సరైనవే. So all the 3 statements are given above are right. కాబట్టి option D is right answer. ఇక బ్యాంక్ రేటు గురించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టేట్మెంట్స్ అనేటువంటివి ఏది కరెక్ట్ అన్నాడు. బ్యాంక్ రేటు అంటే ఇక్కడ బ్యాంక్ రేట్ అనేటువంటిది వడ్డీ రేటు కంటే భిన్నంగా ఉంటుంది. బ్యాంక్ రేట్ అనేటువంటిది వడ్డీ రేటు, సాధారణ వడ్డీ రేటుకు బ్యాంక్ రేటుకు భిన్నంగా ఉంటుంది, కరెక్టే. బ్యాంక్ రేట్ అనేటువంటిది దేశంలో సెంట్రల్ బ్యాంకు ఇచ్చేటువంటి తగ్గింపు ధర టు కమర్షియల్ బ్యాంక్స్, అది కూడా కరెక్టే. బ్యాంక్ రేట్ అనేటువంటిది దేశం యొక్క సెంట్రల్ బ్యాంక్ వాణిజ్య బ్యాంకులకు క్రెడిట్గా ఇచ్చి నిర్వహించబడుతుంది అనేటువంటిది కరెక్టే. కాబట్టి ఇచ్చినటువంటి 3 స్టేట్మెంట్స్ సరైనవే బ్యాంక్ రేట్ గురించి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే మార్కెట్లో సెక్యూరిటీలను విక్రయిస్తే సెంట్రల్ బ్యాంక్ యొక్క ప్రభావము ఏ విధంగా ఉంటుంది, మార్కెట్లో సెక్యూరిటీలని విక్రయిస్తే అనేటువంటిది. సో మరి మార్కెట్లో ఉన్నటువంటి సెక్యూరిటీలని విక్రయిస్తే కనుక సెంట్రల్ బ్యాంక్ యొక్క ప్రభావము ఈ కింది వాటిలో దేన్ని సూచిస్తుంది అన్నాడు. ఇక్కడ market and in the sense here market అంటే ఇక్కడ మనకి వాణిజ్య బ్యాంకులు అనుకోవాలి. ఎందుకంటే ఎక్సెప్ట్ వాణిజ్య బ్యాంకులతో తప్ప ఏదైనా సంస్థలతో కానీ పీపుల్తో కానీ రిజర్వ్ బ్యాంక్ డైరెక్ట్ ట్రాన్సాక్షన్స్ అనేటువంటివి చేయదు. కాబట్టి ఇక్కడ వాణిజ్య బ్యాంకులు అనుకోవాలి. వాణిజ్య బ్యాంకులకు సెక్యూరిటీలను విక్రయిస్తే అన్నాడు. ఇంతకుముందు క్వశ్చన్లో కొనుగోలు చేస్తే వాణిజ్య బ్యాంకులకు ప్రభుత్వ సెక్యూరిటీలను కేంద్ర బ్యాంక్ కనుక విక్రయిస్తే, అమ్మేస్తే కనుక ఏం జరుగుతుందంటే వాణిజ్య బ్యాంకులకు రుణ సృష్టి సామర్థ్యం పడిపోతుంది. ఎందుకని? వాణిజ్య బ్యాంక్ అమ్మేస్తుంది, ఎవరికి అమ్ముతుంది? సారీ, కేంద్ర బ్యాంక్ అమ్మేస్తుంది ప్రభుత్వ సెక్యూరిటీలను. ఎవరికి అమ్మేస్తుంది?
వాణిజ్య బ్యాంకులకు అమ్ముతుంది. అమ్మినప్పుడు ఏమవుతుంది? వాణిజ్య బ్యాంకులు కొనుగోలు చేయాలి. కొనాలి అంటే ఏం చేయాలి? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మనీ అనేటువంటిది కేంద్ర బ్యాంక్కి జనరేట్ అవుతుంది. కేంద్ర బ్యాంక్కి జనరేట్ అయినప్పుడు ఏమవుతుంది? వాణిజ్య బ్యాంకుల దగ్గర మనీ సప్లై అనేటువంటి తగ్గిపోతుంది. తగ్గిపోతే ఆటోమేటిక్గా వాళ్ళు పరపతి అంటే క్రెడిట్ అప్పులు ఇచ్చేటువంటి సామర్థ్యం ఆ బ్యాంకులకు తగ్గుతుంది. కాబట్టి option A is right answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే దేశంలోని సెంట్రల్ బ్యాంక్ నగదు నిల్వ నిష్పత్తి తగ్గించడం వల్ల కలిగే ముఖ్యమైనటువంటి ఇంపాక్ట్ ఏంటి అన్నాడు. నగదు నిల్వల నిష్పత్తిని తగ్గిస్తే, ఇంతకు ముందే చెప్పుకున్నాం ఈ క్వశ్చన్, నగదు నిల్వల నిష్పత్తి అనేటువంటి తగ్గితే ఏమవుతుంది? కేంద్ర బ్యాంకు వాణిజ్య బ్యాంకుల దగ్గర మనీ సప్లై పెరుగుతుంది. మనీ సప్లై పెరిగితే ఏమవుతుంది? ఆటోమేటిక్గా వాణిజ్య బ్యాంకులు ఇచ్చేటువంటి అప్పులు పెరుగుతాయి. సో దానివల్ల రుణ సృష్టి అనేటువంటిది పెరుగుతుంది, రుణ సామర్థ్యం అనేటువంటిది పెరుగుతుంది. కాబట్టి option A is right answer. దేశంలో సెంట్రల్ బ్యాంక్ ద్వారా రివర్స్ రెపో రేటు కనుక పెరిగితే దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది? రివర్స్ రెపో రేట్ అనేటువంటిది పెరిగితే కనుక దాని యొక్క ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది అంటే దేశంలో వస్తువులు మరియు సేవలకు డిమాండ్ అనేటువంటిది తగ్గుతుంది, దేశంలో వస్తువులు మరియు సేవలకు డిమాండ్ పెరుగుతుంది అనేటువంటిది. ఇక్కడ repo rate and reverse repo rate అనేటువంటివి మనకి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Repo rate, reverse repo rate అనేటువంటివి వాణిజ్య బ్యాంకులు రిజర్వ్ బ్యాంక్ దగ్గర అప్పు చేసినప్పుడు వాళ్ళు వసూలు చేసేటువంటి షార్ట్ టర్మ్ అప్పుల మీద వసూలు చేసేటువంటి ఇంట్రెస్ట్ రేట్ని మనం రివర్స్ రెపో రేట్ అంటాం. అది కనుక పెంచితే ఏమవుతుంది అని అంటే మనకి ఈ వాణిజ్య బ్యాంకులకు మనీ సప్లై తగ్గుతుంది. మనీ సప్లై ఎప్పుడైతే తగ్గిందో ఆటోమేటిక్గా వస్తువులకు ధరలు, వస్తువులు యొక్క డిమాండ్ సప్లై అనేటువంటిది ఆటోమేటిక్గా తగ్గుతుంది. కాబట్టి option A is right answer. So మన నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే బ్యాంకుల ద్వారా క్రెడిట్ క్రియేషన్ గురించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏది సరైనటువంటిది అన్నాడు. బ్యాంకులు క్రెడిట్ క్రియేషన్ ఏ విధంగా చేస్తాయి, అప్పులు దేన్ని ఆధారంగా ఇస్తాయి అనేటువంటిది క్వశ్చన్ అండి. బ్యాంకులు తమ మొత్తం ఆస్తులు ఏదైతే ఉంటాయో ఆస్తుల ఆధారంగా అప్పులను ఇస్తాయా? బ్యాంకులు తమ దగ్గర ఉన్న మొత్తం డిపాజిట్ల ఆధారంగా అప్పులు ఇస్తాయా? బ్యాంకులు తమ దగ్గర ఉన్న సెక్యూరిటీల ఆధారంగా అప్పులు ఇస్తాయా? బ్యాంకులు ఏమీ లేకుండా క్రెడిట్ని సృష్టించేస్తాయా అనేటువంటిది ఇక్కడ 4 ఆప్షన్స్. మరి 4 ఆప్షన్స్లో సరైనటువంటి ఆప్షన్ ఏంటి అని చూసుకుంటే బ్యాంకులు తమ దగ్గర ఉన్నటువంటి డిపాజిట్లు ఏవైతే ఉన్నాయో డిపాజిట్ల ఆధారంతో కొంతవరకు సిఆర్ఆర్ తీసేసి రిజర్వ్ బ్యాంక్ ఇచ్చినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని బేస్ చేసుకొని కొన్ని ప్రభుత్వ సెక్యూరిటీలు కొనవలసి వచ్చినప్పుడు రిజర్వ్ బ్యాంక్ దగ్గర కొని, అవి కాకుండా మిగిలినటువంటిది ఏదైతే ఉందో దాన్ని ఒక నిర్దిష్ట రేషియోలో మాత్రమే అప్పులు ఇవ్వడానికి వీలవుతుంది, ఆస్తులను బట్టి కాదు. కాబట్టి డిపాజిట్స్ అనేటువంటిది మేజర్ క్రైటీరియా ప్రాసెస్ ఆఫ్ లోన్స్ అనమాట. లోన్స్కి డిపాజిట్స్ అనేటువంటిది మేజర్ కారకం. ఇక నెక్స్ట్ చూస్తే క్రింది వాటిలో సెంట్రల్ బ్యాంక్ యొక్క పని కానిది ఏది అన్నారు. సెంట్రల్ బ్యాంక్ ఏ పని చేయదు అనేటువంటిది. విదేశీ మారక నిల్వల సంరక్షకుడిగా పనిచేస్తుంది, కరెక్టే. సాధారణ ప్రజల నుంచి డిపాజిట్లు స్వీకరిస్తుంది. సాధారణ ప్రజలు ఎవరైతే ఉన్నారో సాధారణ ప్రజల దగ్గర నుంచి కానీ సాధారణ సంస్థలతో కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఏమాత్రం సంబంధం ఉండదు, వాళ్ళతో ట్రాన్సాక్షన్స్ ఎప్పుడూ నడపదు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మిగిలిన వాణిజ్య బ్యాంకులకు తో మాత్రమే రిలేషన్ ఉంటుంది తప్ప రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సాధారణ ప్రజలతో కాదు. కాబట్టి ఇది సరికాదు. ఇక మిగిలిన రెండు ఆప్షన్స్ కూడా ముందు మనకు అవసరం లేదు. ఇక భారతదేశంలో డబ్బు సరఫరాను ఏ ఏజెన్సీ నియంత్రిస్తుంది అనేటువంటిది ఇక అందరికీ తెలిసిన క్వశ్చనే, చాలా ఈజీ ఆన్సర్. భారతదేశంలో మనీ సప్లైను నియంత్రించేటువంటి అంశం Reserve Bank of India. Various మెథడ్స్తో మనకి ఆ మనీ సప్లైని కంట్రోల్ చేస్తుంది. సిఆర్ఆర్, అదేవిధంగా repo rate, reverse repo rate, bank rate, ఇట్లా అనేక పద్ధతుల ద్వారా మనకు మనీ సప్లైని కంట్రోల్ చేస్తూ ఇన్ఫ్లేషన్ని ఇంపాక్ట్ చేస్తుంది. ఇక మనీ సప్లై గురించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏది నిజం అన్నాడు. సో మనీ సప్లై అంటే ఏంటి అసలు అనేటువంటిది ఇక్కడ అన్నమాట. ఒక దేశ ప్రభుత్వం వద్ద ఉన్న మొత్తం డబ్బుని మనీ సప్లై అంటారా? అంటే ఒక దేశంలో ప్రభుత్వం దగ్గర ఉన్న మొత్తం డబ్బుని మనీ సప్లై అంటారా? లేదా ఒక దేశంలో సాధారణ ప్రజల వద్ద ఉన్న మొత్తం డబ్బుని మనీ సప్లై అంటారా? లేదా ఒక నిర్దిష్ట సమయంలో దేశంలోని సాధారణ ప్రజల వద్ద ఉన్న మొత్తం డబ్బుని మనీ సప్లై అంటారా? లేదా పైవన్నీ కరెక్టేనా? అంటే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆప్షన్ ఒక దేశంలో ఒక నిర్దిష్ట కాలంలో ప్రజల వద్ద ఉన్న మొత్తం డబ్బుని మనీ సప్లై అంటారు. కాబట్టి ఆప్షన్ సి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. ఇది మనీ అండ్ బ్యాంకింగ్కి సంబంధించినటువంటి ప్రశ్నలో భాగంగా మొదటి వీడియో అండి. దీని తర్వాత నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇంకా ఇంకా మొత్తం కాన్సెప్ట్ని కవర్ చేసే విధంగా నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వస్తుంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ క్విజ్ ఉంటాయి అక్కడ. సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్తో డైలీ క్విజ్ అండ్ మెటీరియల్స్ ఉచితంగా అక్కడ లభిస్తాయి. అదేవిధంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మనకంటే బెస్ట్ కంటెంట్ అతి తక్కువ ప్రైస్కి ఇచ్చేటువంటి యాప్ మరొకటి లేదు. సో అది ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని కంటెంట్ చెక్ చేశాక మీరే చెప్తారు. Thank you.